నమస్తే, నేను ప్రియా. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరువు పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కార్పొరేటర్ మెట్టకుమార్ యాదవ్ ఆధ్వర్యంలో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 70వ జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేశారు. పండ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గూడెం మధుసూదన్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు అస్గర్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బాయికాడి విజయ్ కుమార్ కేక్ కట్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు 70వ జన్మదినం సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలతో కలిసి జేపీ కాలనీలో ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి, ప్రభుత్వ ఆసుపత్రిలో కేక్ కట్ చేసి ఇక్కడ ఉన్న రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ప్రతి సంవత్సరం మన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేది. ఈ సంవత్సరం కుటుంబ సభ్యులతో ఫారెన్ ట్రిప్లో ఉన్నందున మేము చేయవలసి వచ్చింది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, గూడెం మధుసూదన్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు అఫ్జల్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్, నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
సరిపోయి.
దివాకర్ డాక్టర్ పిలువు.
పెద్ద గట్టిగా ఆడతాడు.
Happy birthday.
పాట పాడుతాడు.
రండి బాబు, ఇక్కడ రండి. ఇటురా, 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 ఇటురా. ఏ, రండి బాబు, ఇటు రండి. కేక్ లేలే, కేక్ లేలే.
మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తెలంగాణ జాతిపిత అయినటువంటి 70వ జన్మదినం పురస్కరించుకొని ఈరోజు పంచముఖి హనుమాన్ టెంపుల్లో ప్రత్యేకమైన పూజలు జరపడం జరిగింది. అలాగే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో, ఏరియా హాస్పిటల్లో మన ఇక్కడ ఉన్నటువంటి రోగులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి కొంతమందికి పండ్లు పంపిణీ చేయడం జరుగుతూ ఉన్నది. ఇది మనము ఆయన పుట్టినరోజు ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం జరుపుకున్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రముఖులు, మాజీ ఉద్యమకారులు అయినటువంటి కొందరు విజయ్ గారు కానీ, అఫ్జల్, మా మెట్టు కుమార్ యాదవ్ గారు కార్పొరేటర్, అలాగే వెంకటేష్, విజయ్, అలా ఇక్కడ ఉన్నటువంటి అందరూ మా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ బ్రహ్మాండంగా జరుపుకోవాలి. తెలంగాణలో అంతటా కూడా గ్రామ గ్రామాన, వాడ వాడన అందరూ కూడా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మా తరపున, అందరి తరపున చంద్రశేఖరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ సాధించిన కేసీఆర్ గారి 70వ జన్మదినం సందర్భంగా పటాన్చెరు ప్రాంతం లోపట, పటాన్చెరు టౌన్ లోపట ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రి లోపట పండ్లు పంచడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఆయన జన్మదినం సందర్భంగా కేక్ కూడా కట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు జేపీ కాలనీలో లోపల ఉన్నటువంటి పంచముఖి హనుమాన్ టెంపుల్ లోపల కూడా ప్రత్యేకంగా పూజలు చేసినాం. ప్రతి సంవత్సరం కూడా మా గౌరవ శాసనసభ్యులు గూడెం మహిపాల్ అన్న గారి ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమం ఆనవాయితీగా మాకున్న పంచముఖి హనుమాన్ టెంపుల్లో ప్రత్యేక పూజలు చేసిన తర్వాతనే ఏ కార్యక్రమం అన్న తీసుకుంటాం. ఆయన ఈసారి లేడు, లండన్ పర్యటనలో ఉన్నాడు కాబట్టి మా పటాన్చెరు పట్టణం తరఫున ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకున్నాం. వాస్తవానికి కూడా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఆయన జీవితం, 70 ఏండ్ల జీవితంలో ఎన్నో ఒడిదొడుకులతో పాటు ఎన్నో బ్రహ్మాండమైన విజయాలు సాధించిన ఘనత కేసీఆర్ గారిది అని చెప్తుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం రాదు అని అన్న వాళ్ళందరి నోర్లు మూసి తెలంగాణ రాష్ట్రం 13 సంవత్సరాలు ఉద్యమం చేసి ప్రాణాన్ని అర్పించే లెవెల్లో పోయి ఆయన ఆ రోజు కష్టపడ్డ కష్టానికి తెలంగాణ సాధించి ఇలా తెలంగాణ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండే విధంగా తెలంగాణను అందించిన ఏకైక వ్యక్తి ఎవరంటే మన కేసీఆర్ గారు అని చెప్పాలి. అందుకొరమే తెలంగాణ ప్రజలందరూ కూడా ఆయనను ఈరోజు స్మరించుకోవాలి, ఆయనను గుర్తు చేసుకోవాలి. ఆయన ఏదైతే జన్మదినం ఉందో బ్రహ్మాండంగా జరుపుకోవాలి. జరుపుకుంటూ కూడా మన తెలంగాణ వాసులందరూ కూడా చాలా బ్రహ్మాండంగా జరుపుతున్నారు. అదేవిధంగా ఇవాళ పటాన్చెరు పట్టణ ప్రాంతం లోపల కూడా బ్రహ్మాండంగా మేము ఏదైతే కేసీఆర్ గారి జన్మదినం ఉందో దాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మధుసూదన్ రెడ్డి గారు, మిత్రులు మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మిత్రుడు అఫ్జల్ గారు, తదితరులు మాజీ వార్డ్ కమిటీ మెంబర్లు, మాజీ వార్డు మెంబర్లు, అనుబంధ సంస్థ అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరైనందుకు మరొక్కసారి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.